Good morning friends. అమ్మో ఒకటో తారీఖు మే నెల వచ్చింది, మేడే. ఈరోజు కార్మికులకి, మేము కూడా కార్మికులు అంటే స్వతంత్రంగా పనిచేసినా మేము కష్టపడి పనిచేసే వాళ్ళం కాబట్టి అందరు సెలవు దినం అంటారు. కార్మికులందరికీ కూడా శుభాకాంక్షలు మేడే. మళ్ళీ కష్టపడి పనిచేసే వాళ్ళకి. కాకపోతే వాళ్ళకి ఎక్కడన్నా కంపెనీలో పనిచేసే వాళ్ళకి సెలవు ఉంటుంది. మాకైతే స్వతంత్రంగా చేసే వాళ్ళకి సెలవు ఉండదు. ఎందుకంటే మేము ఎప్పుడు పని వస్తే అప్పుడే చేసుకోవాలి. మే ఒకటో తారీఖు కష్టాలకి welcome సామాన్యుడికి. అంటే సంవత్సరాలు గడిచిపోతుంటాయి, నెలలు గడిచిపోతుంటాయి, మే నెలలు వస్తుంటాయి, ఇట్లాంటి మేడేలు ఎన్నో వెళ్ళిపోయి ఉంటాయి. కానీ మన జీవితాల్లో ఎప్పటికీ మార్పు రాదు. ఎందుకంటే అందుకే ఎందుకంటే మనం ఎంచుకునే మార్గాలు మనకి చిన్నప్పుడు సక్రమంగా చదివించడానికి పెద్దవాళ్ళు చర్యలు తీసుకోరు. పైగా మనకు ఈ మనం పెరిగే విధానం మధ్యతరగతి మన బంధువులు వాళ్ళతో కలిసి ఉమ్మడి కుటుంబాలు పెరగటం పెరగటం వల్ల అతి గారాబం ఎక్కువే కావచ్చు, ఏదైతే చదువులు అవ్వవు. దానివల్ల ఏదైతే వచ్చే రాని పనులు నేర్చుకుంటామో ఆ పనుల్లో పోటీ అయింది. ఆ పోటీతో జీవితాంతం పనులు మార్చి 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 అలసిపోతాం, ఒక వయసుకు వస్తాం. సరే, మన పోరాటం మంది, మన ఆరాటం మంది, మన బాధలు మంది. కాకపోతే ఇక్కడ సమస్య ఏంటంటే బంధువులే కాదండి సలహాలు ఇచ్చేది, బయట వాళ్ళు కూడా ఇస్తుంటారు సలహాలు. అది వయసుతో సంబంధం లేదు, అది చిన్నవాడు పెద్దవాడు సలహాలు ఇచ్చే రోజులు ఇవి. ఎందుకంటే ఏం పని పాట లేకుండా తిరిగేవాడు ఎక్కువ సలహాలు ఇస్తుంటాడు. మనం కష్టపడి పని చేసుకుంటుంటాం, మన బాధలు మనం పడతా ఉంటాం. మనము ఇంకా దానికి సెకండ్ ఆప్షన్గా మనం యూట్యూబ్నే ఎంచుకున్నాం. ఇక్కడ దీన్ని కూడా లేకుండా చేయాలని చెప్పి చాలామంది సలహాలు ఇస్తూ ఉంటారు. వాళ్ళలో ఎవరు మంచివాళ్ళు ఎవరు చెడ్డాలో మనకు తెలియదు. మనం మంచి కోరేవాళ్ళు ఉన్నారు, మన చెడు కోరేవాళ్ళు ఉన్నారు. కనిపెట్టడం కష్టం. బంధువుల్లో మనం ఫంక్షన్లకు పోతే ఎలా సలహాలు ఇస్తారో యూట్యూబ్ లైవ్లో కామెంట్ బాక్స్ ఓపెన్ చేస్తే సలహాలు అలాగే ఇస్తూ ఉంటారు. ఈ సలహాలు ఇచ్చే వాళ్ళందరూ కూడా అసలు పని పాట వాస్తవంగా చేయరు, వాళ్ళు ఖాళీగా తిరిగేవాళ్ళు. ఒకడేమంటాడు, యూట్యూబ్ పెట్టుకొని యూట్యూబ్ పెట్టుకొని మీ నాన్న డబ్బులు అడుక్కుంటున్నాడు అంటాడు. ఎవరు అడిగారు డబ్బులు? యూట్యూబ్ నుంచి మనకి సూపర్ చాట్లు, సూపర్ thanks అనేది యూట్యూబ్ వాళ్ళు పెద్ద పెద్ద ఛానల్స్కి ఆఫ్ అవకాశం ఇచ్చారు. సినిమా యాక్టర్లకి ఎంత కష్టపడి సినిమా తీసినా మనం అక్కడ పోయి వంద రూపాయలు టికెట్ కొనుక్కుంటేనే వాళ్ళ సినిమాలు ఆడేది. అది అడుక్కున్నట్ట? వాళ్ళు కష్టపడి సినిమా తీశారు, ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. మనం పోయి వందో వెయ్యో పెట్టి టికెట్ కొనుక్కుంటాం. రాజకీయ నాయకులు ఒక ఎలక్షన్లో గెలవంటే ఎంతో పెట్టుబడికి గెలు గెలుస్తారు. తర్వాత వాళ్ళు కొన్ని కొన్ని బిజినెస్లు చేసుకుంటూ ఉంటారు. అది ప్రజలకు పెట్టుబడి పెట్టి వాళ్ళు గెలిచిన తర్వాత వాళ్ళకి మళ్ళీ రాజకీయాన్ని మనుగడ కొనసాగించాలి, వ్యాపారాలు చేసుకుంటారు. ఇలా రకరకాల ఎవరు అవకాశం కోసం వాళ్ళు బతకడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఇప్పుడు ఈ సూపర్ చాట్ చేసేవాళ్ళు ఎవరు ఏమన్నట్ట, అది చేసిన వాళ్ళు చూసి ఇంకోటి అంటుంటాడు. వాడు ఎవడో శ్రీనివాసరావు అని వాడు దాదాపు ఇప్పుడు వెయ్యి కామెంట్ పెట్ పెట్టుంటాడు. వాడికి ఎన్నిసార్లు చెప్పినా సిగ్గు లేదు.
మీ మా కుటుంబ విషయంలో జోక్యం మరి వాడు బోకరో, మాకు మాకు మా మాకు మ్యారేజ్ చేసిన బోకరో ఎవడో తెలియదు కానీ వాడు ఎప్పుడు మా అమ్మాయి దాంట్లో కామెంట్ ఓపెన్ చేస్తే సలహా ఇస్తాడు, నా దాంట్లోకి వస్తాడు. ఇంకా చాలామంది కుర్రోళ్ళు నా దగ్గరకు నా దగ్గరికి వచ్చామో బాగా మాట్లాడతారు, మా అమ్మాయి దగ్గరికి పోయి సలహాలు ఇస్తారు. ఇప్పుడు మా ఆవిడ మా ఆవిడ మా ఆవిడ ఛానల్లో కూడా ఇచ్చేస్తుంటారు.
ఆ, నాకు కూడా పెట్టారులే కామెంట్. అందరికి మనందరికి
అసలు మీకు అసలు ఏమైనా పని ఉందా?
అదే కామెంట్.
మీకు పని ఉంటే పొద్దుగూకులు మా సలహా ఎవరుగా? మీది మీరు మీకు సలహాలు ఇచ్చేంత ఖాళీ ఉందంటే మీరు కూడా గాలికి తిరిగే వాళ్ళే కదా. మేము మా పనులు చేసుకుంటా, మేము యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటాం, లైవ్లు చేసుకుంటాం. పని చూపిస్తున్నాను, పని చూపించినా ఏ చూపించినా కానీ పని లేకపోతే పని చూపించకపోతే ఎప్పుడు ఇంట్లో ఉంటా అంటారు. పని చూపించినా మళ్ళీ కామెంట్ పెడతారు. అంటే మీరు విమర్శించాలంటే ఎట్టున్నా విమర్శ విమర్శిస్తూనే ఉంటారు. అంటే అధికార పార్టీని ప్రతిపక్షం విమర్శించినట్టు, ఎవరు అధికారులు అంటే వాళ్ళు ప్రతిపక్షం లోపాలు ఎత్తి విమర్శిస్తుంటారు. ఇంకా మీకు సమాధానాలు చెప్పుకుంటా పోతూ ఉంటే ఇక జీవితం అనేది జరగదు. నేను అన్నిటికీ అన్ని అన్నిటి రకాల నా సాయశక్తులు వివరణ ఇస్తాను. ఇచ్చినా మీరు ఇంకా అడుగుతూనే ఉంటారు. ఎందుకంటే వివరణ ఇవ్వటం అనవసరం. మీ అందరు మీకు పొద్దుగూకులు కామెంట్ చేసి బ్యాడ్ కామెంట్ చేసే వాళ్ళకి మీకు వివరణ ఇవ్వాల్సిన అవసరం లేదు మాకు. ఇంకా మేమేదో మా వీడియోలు మేము చేసుకుంటూ ఉంటాం. మీరు ఈ బ్యాడ్ కామెంట్ చేసే వాళ్ళు నలుగురు వల్ల యూట్యూబ్ ఛానల్ నడవదు. మంచి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు దేశ విదేశాల్లో, మంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈ యూట్యూబ్ ఛానల్స్ అనేవి నడుస్తున్నాయి. మీ వల్ల అసలు నడవదు. ఎందుకంటే మీరు మన వీడియో చూసి దాంట్లో ఎక్కడ లోపాలు ఎతికి పెడదామనే ఆలోచనలు ఉంటారు పొద్దుగూకులు.
నచ్చనప్పుడు ఏం చేసినా నచ్చదులే.
మేము మీకు నచ్చనప్పుడు మేము ఉద్యోగం చేస్తున్నా నచ్చదు, మేము పని చేసినా నచ్చదు, మేము బాగా సంపాదించుకున్నా నచ్చదు. సంపాదించుకోకపోతే చేతకానుడు అంటాడు, సంపాదించుకు సంపాదించుకుంటే సంపాదించుకుంటున్నాడు రా వీడు అట్టా ఇట్టా అని అంటారు.
బాగా తిన్నా నచ్చదు.
మేము ఎట్టున్నా మీకు నచ్చదు. బంధువులకి ఎలా నచ్చమో ఈ బ్యాడ్ కామెంట్ పెట్టే ఎదవలకు కూడా మేము నచ్చం. ఎదవలని ఎందుకనంటే బ్యాడ్ కామెంట్ పెట్టుతున్నారు కాబట్టి, బ్యాడ్ బాయ్స్ కాబట్టి మమ్మల్ని ఎదవని అంటాం. నా ఛానల్లోకి వచ్చి మంచిగా మాట్లాడి మా అమ్మాయి ఛానల్లోకి పోయి ఎట్టంటే అరే మాణిక్యం రాజు నా ఛానల్లోకి వచ్చి అదంకులు ఇదంకులు మంచిగా కామెంట్ పెడతావు, మా అమ్మాయి ఛానల్లో పోయి మా అమ్మాయి సలహాలు ఇవ్వకపోతే నువ్వు చదవచ్చు కదరా కష్టపడి.
మాణిక్యం రాజు.
అంటే మన చదువు మన వీళ్ళ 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 మీదే
పుట్
ఆహా, మా గమనుండు.
ఉండాలి ప్రతి ఒక్కటి.
సలహా కాదు నాన్న, వల్గర్గా ఎట్టండి మాట్లాడుతున్నావు.
నువ్వు వల్గర్గా మాట్లాడుతున్నావు అంటే నా దగ్గరికి వచ్చి ఎంత బుద్ధిగా నటిస్తున్నావు మాణిక్యం రాజు, ఎంత దుర్మార్గమైన పని ఇది.
ఆ.
మే ఇదేంది పైకి ఇది మేకమని పులి పైకి మేకలా కనపడితే లోపల మీ విశ్వరూపం అది. ఇంత చండాలంగా ప్రవర్తిస్తున్నారే, మీరు బాగుపడతారా? నేనంటున్నా, మీకు పని పాట ఉంటే వేరే వాళ్ళ సలహా అసలు మీకు తెలుసా, మన పని మనకు చేసుకున్నాడు వేరే వాడికి ఎప్పుడు సలహా ఇవ్వడు, వాడు వాడు చూసుకుని వెళ్ళిపోతాడు. మేధావులందరూ కూడా వాళ్ళ పని వాళ్ళు చూసుకొని పోతారు. మిగతా పక్కన వాళ్ళ గురించి పట్టించు. గాలి వెధవలు మాత్రమే గాలి వెధవలు మాత్రమే పక్కన వాళ్ళ మీద పొద్దుగూకులు రాళ్ళు వేస్తుంటారు. మీకు గాలి వెదలనే నేను అంటున్నా, గాలి గాలి వెదవలే గాలి నా కో డు కు లు. అది వాడు కందుకూరి శ్రీనివాసరావు పేరు మీద వస్తాడు. వాడు కూడా అంతే, ఎప్పుడు కామెంట్ బాక్స్ వాడికి ఎన్ని ఐడీలతో వస్తాయంటే అన్ని ఐడీలు వాడి పేరు పెట్టుకుని వస్తాడు. మరి వాడు మా అమ్మాయికి పెళ్లి చేసిన బోకరో ఎవడో తెలియదు, వాడికే పని పాట లేకుండా ఉద్యోగం అనుకొని లోకల్ జీవితాలు నాశనం చేస్తా వాడు వచ్చి అందరూ సలహాలు ఇస్తాడు. బొంగుడు కాపురం వాడు పద్ధతైన
మళ్ళీ గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవ్వి.
జాబ్ తెచ్చుకోవాలి.
ప్రిపేర్ మా మా అసలు మా గురించి మీకెందుకు?
ఆ, ముందు వాటికి చెప్పండి అయ్యా.
మా అమ్మాయి ఎందుకు ప్రిపేర్ అవ్వాలి? ఎందుకు నువ్వు నువ్వేమో మీరేమైనా ఫుడ్ పెడుతున్నారంటే మేము పెట్టు తల్లిదండ్రులు మేము పెడుతున్నాము.
వాడేమన్నా నాకు ఫుడ్ పెడుతున్నాడా?
ఆమెకు ఎలా బతకాలి ఆమెకు తెలుసు, నువ్వు ఎలా బతకాలి నువ్వు తెలుసుకో. మాణికరావు మాణికరాజు ఈ కందుకూరు శనిగాడు, ఒరే నువ్వు ఒక పనికి మాలినోడికి అంటగట్టి కాపురం చేయమంటే వాళ్ళ దగ్గర నూకితే ఎట చేస్తారా పనికి మాలిన? ఆ అబ్బాయి ఏమో డబ్బులు అడుక్కుంటాడు, కూతురేమో ఉద్యోగం మానుకుంది.
వాడిని ఉద్యోగం చేసుకోమని చెప్పను. ఆ,
నీకెందుకురా? నీ పెళ్ళాం పిల్లకాయలు మీ కుటుంబం గురించి చూసుకో. మీ కుటుంబాల గురించి మీది మీది కడుక్కుంటే సరిపోయేది. గాలి గాలి వెదవలై బోకర బోకరతనంగా అందరికీ మోసం చేసి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ జీవితాన్ని నాశనం నాశనం చేసి గాలి వెదవ మా ఇంట్లోకి వచ్చి మా మళ్ళీ మా లైవ్లోకి వచ్చి మా గురించి కామెంట్ పెడతావు. మోసం చేసిన కాక ఇంకా మోసం పోవాలి పూర్తిగా. గాలి రాయాలని అంటే గాలి కామెంట్లు, గాలి గదులు. మేము సైలెంట్గా ఎంత సైలెంట్గా ఉన్నా మీరు రెచ్చగొడతా ఉంటారు. మళ్ళీ మేము మాట్లాడితే మళ్ళీ మమ్మల్ని తప్పు అంటారు.
ఏం లేదు, మన పిల్లలు మనం ఇంట్లో పెట్టుకొని సాకున్నాం, అది మండుతుంది వాళ్ళకి.
ఇప్పుడు మీకు మండుతుంది అంటే మీ కాల అంటే మీరు పంపించిన తరివేసిని మీ కాళ్ళు గడ్డలు పెట్టుకుని మీరు అడిగినప్పుడు డబ్బులు ఇస్తూ ఉంటే అప్పుడు మంచిదనమాట. ఇప్పుడు ఈ గాలి వేదలు కామెంట్ పెడుతున్నారు చూడు, వీళ్ళకి పెళ్ళిళ్ళు కావాల, పెళ్ళిళ్ళు కాక రేపు వాళ్ళకి వచ్చే పిల్లలు కూడా ఇట్నే మాట్లాడతారు పని పాట చేయకపోతే అని వీళ్ళ కడుపులో మంట. ఒరే మీరు ఎన్ని మాట్లాడినా మీరు పని పాట లేకపోతే వచ్చిన అమ్మాయి నిలబడదు. మాలాగా తల్లిదండ్రులు స్ట్రాంగ్గా ఉన్నప్పుడు ఆడపిల్లలు బాగానే ఉంటారు. ఇంకా ఎదవలు ఉంటారు మా అత్త మామలు అంటారు, వాళ్ళ వాళ్ళలాంటి వాళ్ళు ఉంటే ఇంకా ఆడపిల్లల జీవితాలు అగమ్య గోచరమే. అందువల్ల పక్కన వాళ్ళ విషయాలు పొద్దుగూకులు ఆలోచన చేయకండి. మేము అడుక్కుంటాము, బుడుక్కుంటాము, సరే అడుక్కుంటామే అనుకో, అడుక్కునే వాళ్ళతో ఇంక సంబంధాలు ఎందుకు? మీరు మంచోళ్ళు కదా, వాళ్ళు మంచోళ్ళు కదా, ఇక మాతో సంబంధాలు ఎందుకురా? గాలి నాయాలా గాలి పొద్దు గూగులు కాపురాన పోవచ్చు, కాపురాన పో
లేస్తే కాపురానికి పోవచ్చు కదా, అవసరం ఏంది మాకు?
ఇంకా ఆపండి, మర్చిపోకండి. మా చెప్పినా మీకు వినరు.
ఆహా, మామూలుగా.
పొద్దు గూగులు పొద్దు గూగులు మాకు సలహాలు ఇవ్వటం, మాకు చేయటం. మంచి సలహాలు ఇచ్చే వాళ్ళకి ధన్యవాదాలు. గూగుల్ రాలేసే పనేనా?